మాంగళ్యం మనిషి సంతరించుకోవలసిన ప్రధానమైన విలువగా చెప్పబడింది. అందుకే నీకు మాత్రమే ఇచ్చాడు వాక్కు, ఇతర ప్రాణులకు ఇవ్వలేదు. కొన్ని కొన్నిటి వాక్కు ఉంటుంది, బుద్ధి లేదు. చిలకలు ఉన్నాయి, నేర్పితే రామారామ అంటాయి, పలుకుతాయి, కానీ బుద్ధి లేదు. మహాభారతాంతర్గత వ్యాఖ్యానాల్లో ఒక కథ చెప్తారు. వెనకటికి కొన్ని చిలకలు కింద ఉన్నటువంటి గింజలు చూసి వాలి వలలో చిక్కుకున్నాయి. అటుగా ఋషి వెళ్ళిపోతున్నాడు. చూసి, అయ్యో చిలకల్లారా, మీ అందరూ ఎందుకు ఇలా చిక్కుకుపోయారని అడిగాడు. ఆయన ఆ పక్షి భాషలో మాట్లాడగలడు. చిలకలన్నాయి, కిందనున్న గింజలు చూసి మేము ఆశపడి వాలాం, చిక్కుకుపోయాం, మమ్మల్ని విడిపించండి, ఇంకెప్పుడు ఇటువంటి తప్పు పని చేయమన్నాయి. ఆయన అన్ని చిలకల్ని విడిపించి అన్నాడు, ఇక పైన గుర్తుపెట్టుకోండి, ఎప్పుడైనా గింజలు కనపడితే గింజలు చూసి వాలకూడదు, దాని వెనక ప్రమాదం కూడా ఉండొచ్చు అని గుర్తుపెట్టుకోండి. ఈ మాట అనుకుంటూ ఉండండి. అనుకుంటూ ఉంటే ఎప్పుడైనా గింజలు కనపడితే చటుక్కున మీరు కిందకి దిక్కుండా ఉంటారన్నాడు. అట్లాగే అనుకుంటామన్నాయి. ఓ వారం పోయిన తర్వాత ఆ ఋషి మళ్ళీ అటుగా వస్తున్నాడు. ఈ చిలకలన్నీ కూడా ఆ చిలకలు పట్టుకునే వ్యక్తి యొక్క పంజరంలో ఉన్నాయి. ఆయన తీసుకుపోతున్నాడు. ఋషి ఆశ్చర్యపోయి అడిగాడు, అదేమిటి మీరు ఎలా పట్టుబడ్డారని అడిగాడు. మీరు చెప్పినటువంటి మాట అంటూనే దిగాం, వలలో చిక్కుకున్నామన్నాయి. అంటే చెప్పిన మాట చెప్తాయి, కానీ చెప్పిన మాట చెప్తూ దిగకూడదు, దిగితే వలలో చిక్కుకుంటామని వాటికి తెలియదు. ఆ మాట అనుకుంటూ ఉంటే చాలు. మాట అనుకుంటూ ఉంటే చిలకలు రక్షింపబడ్డాయా? మాట అనుకోవడం కాదు, అనుకున్న మాట అర్థం తెలిసి చెయ్యకూడని పనిని చెయ్యకుండా ఉండగలగడం బుద్ధి. అది మనిషికి ఇచ్చాడు ఈశ్వరుడు. వాక్కునిచ్చాడు, వాక్కు పక్కన బుద్ధినిచ్చాడు. ఈ రెండిటిని కలిపి నీ జీవితం శాశ్వతము కావాలి. అంత మంచి మాటలు మాట్లాడాలి.